ఇంద్రకీలాద్రిపై కనకదుర్గమ్మ సన్నిధి శ్రీచక్ర అర్చనలో అభిషేకానికి వాడిన పాలలో పురుగులు. రెండు రోజుల క్రితం జరిగిన ఈ ఘటన భక్తజనంలో ఆందోళనకు కారణమైంది. పర్యవసానాలేంటి?
బెజవాడ కనకదుర్గమ్మ గుడిలో అపచారంపై ఆలయ ఈవో సీనా నాయక్ వెంటనే స్పందించారు. ఘటనపై విచారణ కమిటీ ఏర్పాటైంది. నివేదిక కూడా వచ్చేసింది. పరిశుభ్రంగా లేని బిందె కారణంగానే పాలలో పురుగులు పడినట్టుగా కమిటీ నిర్ధారించింది. ఘటనను ఆలయ వాట్సాప్ గ్రూప్ లో నేరుగా పోస్ట్ చేయడానికి కూడా కమిటీ తప్పుపట్టింది. పూజా ద్రవ్యాల నాణ్యతను తనిఖీ చేయడంలో విఫలమైనందుకు స్టోర్ స్టాఫ్ కి సంబంధిత అర్చకుడికి మెమోలు జారీ అయ్యాయి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు రిపీట్ కాబోవని హామీ ఇవ్వడమే కాదు, ఆలయంలో జరిగే అన్ని అభిషేకాలు పూజలకు ఇకపై ఆవు పాలే వాడాలని స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. ఇంతలోనే వివాదంలోకి రాజకీయం జొరబడింది. దేవస్థానం ప్రతిష్టను దెబ్బతీశారంటూ ఆరోపణలు మొదలయ్యాయి. దుర్గగుడి దగ్గర ycp శ్రేణులు నిరసనకు దిగాయి.
కమిషనర్ ఏం చేస్తున్నాడని మరొకసారి అడుగుతా ఉన్నాం. అర్చక స్వాములకి రక్షించాలి, గోశాలలు సరిగా నిర్వహించాలి, గోమాతల్ని కాపాడాలి, ప్రసాదాల తయారీలో నాణ్యత ఉండాలి, అన్నదానాల్లో సరిగా చేయాలి.
భవానీ దీక్షల ఇరుముళ్లు ఈవో ఇప్పారని, మూడు గంటల పాటు అమ్మవారి దేవాలయాన్ని చీకట్లో ఉంచారని, అమ్మవారి గుడిపై కేక్ కట్ చేశారని ఇదే గ్యాప్ లో గతాన్ని తవ్వుకున్నారు విపక్ష నేతలు.